హలో అండి, welcome to Meetho Oka Maata. నేను మీ కుస్మ. ఇవాళ నా వీడియో ఏంటంటే బెండకాయ ఫ్రై అండి. సో కొంచెం బ్యాచిలర్స్కి తొందరగా అయిపోవాలి అన్న వాళ్ళకి కొంచెం ఈ కర్రీ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఈ బెండకాయ ముక్కల్ని మనం ముందు రోజే కట్ చేసేసుకొని ఇలా కొంచెం డీప్ ఫ్రై చేసుకుంటే టూ డేస్ త్రీ డేస్ కూడా కర్రీ ఉంటుందండి, పాడవదు. సో కొంచెం బ్యాచిలర్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ ఇలాంటి ఫ్రై కర్రీస్ అయితే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. వేరుశనగ పప్పులతో కూడా ఫ్రై చేసుకోవచ్చండి, అవి లేకుండా కూడా మనం కర్రీ వండుకోవచ్చు. సో కరివేపాకు కూడా నేను ఎక్కువే వాడతానన్నమాట. పసుపు కూడా యాడ్ చేసాను, ఎల్లుల్లిపాయ కూడా ముందే యాడ్ చేశానండి. ఈ వీడియోలో ఒక ఇంగ్రీడియంట్ మాత్రం అది వేయటం నేను స్కిప్ వీడియో తీయడం కుదరలేదు. ఆ ఇంగ్రీడియంట్ ఏంటో మీరు కనుక ఐడెంటిఫై చేస్తే నాకు కామెంట్లో కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో. ఫైనల్లీ కర్రీ ఎత్తుకోండి, ఇలా అయితే వచ్చింది. Thank you for watching.